అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారనమాట. ఎవరైతే మనకు ఇప్పటికే annadatha sukibhava, pmkisan పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆయన ఊరట కలిగించే విధంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా annadatha sukibhava పథకాల ద్వారా, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మనం మొదటి విడత డబ్బులు ఇస్తారని అనుకున్నాం, కానీ మనకు సమయం లేదు. ఇక 3 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. అందులోనూ మనకి ఇప్పుడు వానాకాలం సీజను అంటే ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ కూడా మొదలైంది. ఈ నేపథ్యంలో మనకు రైతులకు ఇబ్బందిగా ఉంది ఇప్పటికే పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త రైతులు ఎవరైనా సరే ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఇంతకీ ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు రాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ కూడా చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో annadatha sukibhava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు విడతల వారీగా. కానీ ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు మన ఏపీ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి 6 నెలలు పూర్తయిపోయింది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి మనకు ఈ యొక్క annadatha sukibhava, pmkisan పథకాల డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే బడ్జెట్ కేటాయింపుల్లో దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మనకు ఆయన ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఇప్పటికే బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించారు. ఇక డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో కొత్త రైతులు ఎవరైనా సరే ఉంటే, కొత్తగా ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ముఖ్యంగా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, వీటి సహాయంతో మీరు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. వీటి సహాయంతో మీరు తప్పకుండా ఈ యొక్క annadatha sukibhava pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. చాలామంది రైతులైతే ఇప్పటికే గత ప్రభుత్వం నుంచి కూడా లబ్ధి పొందుతున్న వారైతే మళ్ళీ కూడా ఏం చేయాల్సిన పని అయితే లేదు. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది మాత్రం ఒకటి చెక్ చేసుకుంటే చాలు. అంతేకాకుండా మీరు గతంలో కూడా పొందుతూ ఉన్న మీకు ఏదైనా సరే ప్రాబ్లం చేత డబ్బులు రాలేదంటే బ్యాంక్ అకౌంట్ తప్పుగా అన్నా ఉంటుంది, లేకపోతే ఈకేవైసీ కారణం ఉంటుంది, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది కారణం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకు డబ్బులు పడలేదనేది ఒకసారి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు ఆ కారణాన్ని తెలుసుకుని మీరు మళ్ళీ కూడా డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఈ సవరణలకు అన్నిటికీ కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధంగా అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటే కనుక తప్పకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందడానికి ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఈజీగా వచ్చేస్తుందన్నమాట. మీకు ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ ఎవరైనా సరే అలా చేసుకోకపోతే వారికి డబ్బులు అయితే రాదు. అప్పుడు మళ్ళీ కూడా మీకు ఇబ్బంది పడాల్సి వస్తుంది మీరు తప్పకుండా. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా రావడానికి కూడా ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం విషయం కాదు. మీరు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అంతేకాకుండా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే రెడీ అయింది. ఇప్పటికే అర్హులను గుర్తించే పనిలో అయితే ఉందన్నమాట. చాలామంది మనకు పాపం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ పంటలు నష్టపోయి అకారణంగా వర్షాలు కురవడం వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పంటలు నష్టపోయి వారు వేసినటువంటి చేతికి వచ్చేటప్పుడు పంట నష్టపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అప్పులు చేసి పంటలకు పెట్టుబడి పెట్టి ఇలా ఉండడం వల్ల ఏంటంటే వారు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ పంట నష్టపరిహారం కింద కూడా ఇప్పటికే గతంలో నష్టపోయినటువంటి పంటలకంతా కూడా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలను కేటాయించి వారికి అప్పట్లోనే విడుదల చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలను కేటాయించి వారికి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరైనా సరే పంటలు నష్టపోతే కూడా మీరు ఈ యొక్క విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికి రబీ సీజన్కి సంబంధించి మీకు ప్రీమియం చెల్లించుకోవడానికి అన్ని పంటలకు సంబంధించి గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించేది, ఇప్పుడైతే మీరే ప్రీమియం చెల్లించి బీమా అనేది చేసుకోవాలి. ఈ యొక్క బీమా అనేది చేసుకుంటేనే మీకు ఈ నష్టపరిహారం డబ్బులు వస్తాయని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇప్పటికే అధికారుల ద్వారా అంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీకైతే వివరాలు అందిస్తూ ఉన్నారు. రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు ఖచ్చితంగా ఎవరైతే ఇన్సూరెన్స్ అంటే ఇది పంట బీమా అనేది తప్పకుండా చేసుకోవాలని కూడా మనకు సూచిస్తూ ఉన్నారనమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా చేసుకోవాలండి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏంటంటే ప్రభుత్వం అయితే మనకు ఫ్రీగా ఉచితంగా మీరు ఈ బీమా అనేది చేసుకుంటే మీకు ఉచితంగా డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ బీమా అనేది తప్పకుండా చేసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతుందన్నమాట. అంతేకాకుండా ఈ పంట నష్టపరిహారంతో పాటుగా మీకు annadatha sukibhava, pmkisan పథకాల డబ్బులు కూడా ఒకేసారి 20,000 రూపాయలు, ఎందుకంటే ఆర్థిక సంవత్సరం మరొక 3 నెలల్లో ముగుస్తుంది కాబట్టి ఈలోపు ఈ యొక్క 4,500 కోట్ల రూపాయలను రైతులకు విడుదల చేయాలి. కాబట్టి పూర్తిగా ఈ 4,500 కోట్ల రూపాయలు దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. త్వరలోనే ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి రైతుల ఖాతాల్లోకి జనవరి సంక్రాంతి కానుకగా మీకు ఈ డబ్బులు అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ను మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే అందిస్తూనే ఉంటుంది. మరింత సమాచారాన్ని మీకు తెలియజేస్తూనే ఉంటాను.